మా పెద్ద పాపకి ఆఫ్ ఆఫ్ ఫ్యాలో లో నాలుగు రకాలైన ఇబ్బందులు ఉంటాయి నేను ఒక రోజు కారు తోలుకుంటూ బయటకు వచ్చి గట్టి రోడ్డు మీద నిలబడుకుని అరుస్తున్నాను ఎందుకంటే ఆ ఒత్తిడి తట్టుకోలే నేను నీ కోసం నువ్వు చెప్పావని అని చెప్పి నార్త్ ఇండియాకి వచ్చి ఇక్కడ పరిచయం చేస్తుంటే నా బిడ్డకి ఇలా చేస్తావా నువ్వు నా క్వశ్చన్ సేమ్ హబ్బకు క్వశ్చనే నా బిడ్డకి ఇలా చేస్తావా ఆమెను ఇలా చేస్తావా ఇప్పుడే ఇక్కడే టైప్లో అనమాట కమండంలో టైప్లో ప్రభు అన్నాడు ఏం మాట్లాడలేదు ఆయన ఏం మాట్లాడాల ఒక రెండేళ్ళు నేను అలిగా ఆయన మీద వాక్యం చెప్తున్నా తిరుగుతున్నా మొత్తం ప్రపంచం ప్రపంచం అంతా వెళ్తున్నా కానీ ఆయనతో మాటలేదు అలిగాను ఆయన దెన్ వన్ డే గాడ్ స్పోక్ టు మీ అని సార్ చూస్తూ ఉండను ఆ రెండేళ్లలో ఒక సంవత్సరం తర్వాత ఒక మంచి డాక్టర్ని పరిచయం చేశాడు ఆ మంచి డాక్టర్ ఆపరేషన్ చేసి కరెక్ట్ చేశాడు కరెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె షీఈ్ జస్ట్ లైక్ ఎనీ అదర్ నార్మల్ చైల్డ్ నో డిఫరెన్స్ సో మనం అనుకుంటున్నట్లుగా కాకపోయినా ఆయన ఈ ప్రపంచంలో నూతనంగా ఏదో చేస్తున్నాడు దాన్నే మనం నూతన సృష్టి అంటున్నాం దాన్ని దేవుని రాజ్యం అంటున్నాం ఆ దేవుని రాజ్యం వచ్చినప్పుడు నూతన సృష్టి వచ్చినప్పుడు మనకు స్పష్టత చాలా అవసరం కీర్తనల్లో వన్ థర్డ్ కనీసం కనీసం ఒక ముప్పై శాతం కీర్తనలు అన్నీ ఇవే ఏంది ఏంది ఇలా అయిపోతుంది రాత్రిపూట తలగడ తలగడంతా తడిచిపోతుంది అయినా నువ్వు చూడవా నువ్వు వినవా నువ్వు కలుగు చేసుకోవా అనేవే కీర్తనలు సో ద బుక్ ఆఫ్ బైబిల్ ఈజ్ ఫుల్ ఆఫ్ ఇమోషన్ ఫ్రమ్ హ్యూమన్స్ మనుషుల నుంచి ఇమోషన్ ఎక్కువ ఉంటుంది దేవుని వైపు దేవునితో కొట్లాడటం దేవునితో అలగటం దేవునితో యా స్ట్రగుల్ ఇది మతం ఏమనుకుంటది అంటే ఎంత గర్వం రా మీకు దేవుణ్ణి ఆయన నాయన ఆయనకి ఇష్టం అండ్ ఒకవేళ కూర్చున్న మీలో ఎవరైనా సరే ఇఫ్ యూ హ్యావ్ దిస్ క్వశ్చన్ ఆ దేవునితో నేను ఇలా చేయొచ్చా ఎస్ యూ క్యాన్ దేవునితో పెనుగులాడొచ్చు దేవునితో కొట్లాడచ్చు దేవునితో అలగచ్చు బొంగమొత్తి పెట్టచ్చు ఈ అండర్స్టాండ్స్ ఇట్ హీ కమ్స్ టు యూ మీరు అలగటాన్ని మీరు కోప్పటాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు చేసుకుని నాకు ఒక పద్ధతి ఉంది ఆ పద్ధతిలో నేను చేస్తున్నాను అన్న కమ్యూనికేషన్ మనకి ఇస్తాడు అండ్ ఇట్ ఈస్ యువర్ రైట్ బికాస్ యువర్ మీ మీ హక్కుది ఎందుకంటే మీరు ఆయన పిల్లలు రైట్